వనపర్తిలో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి పెట్టినా పేద పిల్లల కోసం, ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చి పెట్టినాం, వ్యవసాయ కాలేజ్ తెచ్చి పెట్టినాం, నర్సింగ్ కాలేజ్ తెచ్చి పెట్టినాం, ఫార్మసీ కాలేజ్. అంటే పెద్ద చదువు అనేటువంటిది ఏదైనా ఇవాళ వనపర్తిలో ఉండేటట్లుగా కాలేజీలు పెట్టించిన. ఇప్పుడు ఇవాళ ఉంటాం, రేపు ఉంటాం, నాలుగేళ్ళు అయితే మీరు ఉండాలి, నేను ఉండాను. మీకంటే ముందే నేనే పోతాను, మీకంటే వయసులో పెద్దోడు నేను. మాట చెప్తున్నా, మాట చెప్తున్నా, ఎవరైనా పోయేదే. కానీ పోయినా వందేళ్ళకైనా నేను పెట్టిన కాలేజీలు ఉంటాయి కదా, నేను తెచ్చిన నీళ్లు ఉంటాయి కదా, నేను కట్టిన ప్రాజెక్టులు ఉంటాయి కదా. ఇప్పుడు ఏమైతుంది, తెలియక వాని ముక్కు ముఖం కూడా చూడలే ఎవరు. kcr సర్కార్ వద్దనుకున్నారు, మీరు ఎవరిని ఓటేసిలో ఓటేసి ఉండాలి వాని ముఖం చూసి రామ్మ మీరు ఎవరన్నా. ఇంకొక ప్రమాదం ఉంది, అదొకటి వినండి. ఏందా ప్రమాదం? ఏందా ప్రమాదం? ఇప్పుడు చేసినాం, మనం చేసినాం కొత్త జిల్లాలు చేసి ఎనిమిదేళ్ళ ఎన్నేళ్ళ ఎనిమిదేళ్ల కింద దసరా పండుగ నాడు ఓపెన్ చేసినాం కొత్త జిల్లాలన్నీ. బ్రహ్మాండంగా నడుస్తుంది. కలెక్టరేట్లు కట్టినాం, ఎస్పీ ఆఫీసులు కట్టినాం, అన్ని కార్యాలయాలు ఓ జోరుదారుగా నడుస్తున్నాయి. ప్రజలకు కొత్త జిల్లా అయింది కాబట్టి దగ్గర అయింది. ఇవి తీసేసి మళ్ళీ వెనకట్లాగా పాలమూరు జిల్లా ఉండాలి, ఆ ఒక్కటే పెడతాం, మిగతా తీసేస్తాం అంటున్నాడు ఇప్పుడు గెలిచిన ముఖ్యమంత్రి. అంటే మీరు ఓటేస్తే congress కు జిల్లా సమర్పణ అర్పించుకున్నట్లు congress. అర్థమైందని చెప్పింది, ఏమంటలేరు. జిల్లా తీసేస్తారట. పోనా పోనా జిల్లా పోనా? ఇంకో మాట, రేపు ఓట్లు అన్నాక ఏ పార్టీ వాళ్ళని వస్తారు, ఏ నాయకులన్నా వస్తారు, తప్పేం లేదు. నేను వచ్చినా ఒక అబద్ధం కూడా లేకుండా ఉన్నది చెప్పిన మీకు. రేపు వాళ్ళు వస్తే మీరు ఏమడగండి అంటే, అంత బాగానే ఉందా, ఐదు నెలల కింద మీరు వస్తేనే ఓట్లు వేస్తే కదా, ఏమని చెప్పినా గుర్తుందా కానీ అడగండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ వరుసగా వాళ్ళు చెప్పినవి కదా, నేను చెప్పినవి కాదు కదా. బంగారం నేను ఇస్తా అని చెప్పాలి, ఐదు వందల ఓట్ల బోనస్ నేను ఇస్తా అని చెప్పాలి, పదిహేను వేల రైతు బంధు నేను ఇస్తా అని చెప్పాలి కదా. ఆ అబద్ధాలు చెప్పి మళ్ళీ నీకు సిగ్గు లేదా, మళ్ళీ మమ్మల్ని వచ్చి అడుగుతున్నావు, మాకు తెలిసిపో ఎవరికి వెళ్ళాలని మీరు గట్టిగా మూతి మీద కొట్టినట్టు చెప్పాలి. నేను ఓడిపోయినందుకు కాదు, మీకు జరగాల్సినటువంటి పనులు ఆగిపోయినటువంటి చింతనే రెండే ఉంది, నాకు వేరే లేదు. రేపు మళ్ళీ మనం ఆ పనులు పునః కొనసాగించాలి, యథావిధిగా పనులు జరగాలంటే మనం ఎంపీ అన్నా గెలిస్తే ఏమవుతుందంటే ఈ ఏడు అసెంబ్లీలలో ఎంపీ ఎమ్మెల్యేల కంటే పెద్దోడు అవుతాడు ఎంపీ. ఆయన నిలబడతాడు, ముక్కు పట్టి పని చేపిస్తాడు. ఇక దానికోసం కారు గుర్తు కొట్టేసి ప్రవీణ్ కుమార్ను గెలిపాడు.